Abhi Nellore మాజీమంత్రి నారాయణపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అనిల్కు టికెట్ రాదని నీకేమైనా జగన్మోహన్ రెడ్డి చెప్పాడని ఎద్దేవా చేశారు. నగర ప్రజలకు దగ్గరగా ఉంటున్నానన్నావు కదా, ఈ నాలుగున్నరేళ్లు ఎక్కడికి వెళ్లావంటూ విమర్శలు సంధించారు. నారాయణ విద్యా సంస్థలనే ఒక సంస్థ నెలకొల్పి చిన్న స్కూల్స్ అన్నీ మూతపడే విధంగా చేసేవంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు నగర నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నానని అనిల్ తెలిపారు. ఈ క్రమంలో దమ్ము ధైర్యం ఉంటే నారాయణ పోటీ చేయాలని సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో నగర ప్రజలు ఆలోచించి ఓటును సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
అది ఉంటేనే బాగుంటుంది. రెండు
డ్రైన్ అసలు డ్రైనే లేదు, నో మోర్ డ్రైన్.
వాళ్ళ వాళ్ళు కావాలా వద్దా? పోనీ ఇబ్బంది ఉంది. నారాయణ గారు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చెవులో చెప్పారా, ఈయన ఏమన్నా విన్నాడా అని. నారాయణ గారు నేను అడుగుతా ఉన్నా, ప్రతి పని ఏమన్నా నువ్వు మాట్లాడే ప్రతిది కూడా నువ్వు కళ్ళతో చూసావా, నువ్వేమన్నా చెవిలో చూసావా, విన్నావా? జగన్మోహన్ రెడ్డి గారు అనిల్కి టికెట్ ఇవ్వట్లేదు, దమ్ముంటే పోటీ చేయని నాకు రావట్లేదని నన్ను విన్నావా? ఒకటి అడుగుతా ఉన్నాం. కాబట్టి నిన్నేదో చూసాం, ఆయన ప్రజలకు దగ్గరగా ఉండే మనిషి అంట. నాలుగున్నర సంవత్సరాలు ఏ ప్రజలకు దగ్గరగా ఉన్నాడో తెలియదు. ఒకడికి ఫీజు తగ్గిలా, ఒకరికి వైద్యం చూపిలా, చిన్న స్కూల్స్ని చంపేశాడు. ఎవరైనా చిన్న స్కూల్స్ బతుకుతున్నారంటే ఆడ పోయి ఒక నారాయణ స్కూల్ పెట్టి ఆ చిన్న స్కూల్స్ అన్న మూతేసి ఆ స్కూల్స్ లాక్కున్నావు. ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. నిజంగా నీకు ఎక్కడైనా విద్యా సంస్థల్లో ఎన్ని చిన్న స్కూల్స్ బలైపోయినాయి నీ వల్ల? మీ విద్యా సంస్థల వల్ల, మీ కార్పొరేట్ మాఫియా వల్ల నెల్లూరులో కానీ రాష్ట్రాల్లో కానీ ఎన్ని చిన్న స్కూల్స్ని చంపేశారు మీరు. మీరు మాట్లాడతారా? మీరు ఈరోజు ఒక్కటే అడుగుతా ఉన్నా, నెల్లూరు నగర ప్రజలందరినీ కూడా అడుగుతా ఉన్నా, నేను తప్పులు చేస్తుంటానో, మంచి చేస్తుంటానో, చెడు చేస్తుంటానో ఇవన్నీ పక్కన పెడితే, నెల్లూరు నగరంలో ఏ ఒక్క వ్యాపారస్తుడైనా లేకపోతే ఏ ఒక్క బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళకైనా నేను కానీ నా కార్పొరేటర్లు కానీ ఏ రోజైనా వచ్చి ఆ బిల్డింగ్లు కానీ ఆ వ్యవస్థలను కానీ వ్యాపారస్తులు కానీ ఈ నాలుగున్నర సంవత్సరంలో ఇబ్బంది పెట్టిన సంఘటన ఒక్కటైనా ఉందా అని అడుగుతా ఉన్నా. మీకు ఫోన్ చేసి డబ్బులు అడగటం కానీ ఎక్కడైనా కానీ నెల్లూరు నగరంలో ఒక ట్యాక్స్ అనేది కానీ వసూలు అనేది కానీ ఎక్కడైనా జరిగిందా అని అడుగుతా, ఒక్కసారి ఆలోచన చేయడం మాత్రమే అడుగుతా ఉన్నా.